అన్ని కొండలే అనమాట, కొండలు ఇల్లులు, కొండలు ఇల్లులు.
అక్కడ ఒకటి అక్కడ ఒకటి చిన్న దావలు పెట్టుకున్నారు, టూ వీలర్ పోయే దావలు.
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
నేను రెండు రోజులు ఉంటే చాలు నాలుగు బండ్లు రెడీ చేసుకుని వెళ్ళిపోతాయి.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు, సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు.
నీ దగ్గరికే వస్తాను.
అక్కడ చూడండి ఇల్లులు అన్ని కొండల పైన ఉన్నాయి ఇల్లులు చూడండి.
చాలా డేంజరస్, వాళ్ళ ధైర్యానికి మెచ్చుకోవాలా.
అసలు
వర్షాలు పడినప్పుడు కింద ఒక ఒక రాయి జారినా కూడా మొత్తం అంతా పడిపోయే అవకాశం ఉంటుంది.
చూడండి రోడ్లు, బిల్డింగ్లు చూడండి.
చూడండి ఎంత రోడ్డుని కొట్టేసినారు చూడండి, ఇట్లా స్టెప్పులు స్టెప్పులుగా
చూడండి స్టెప్పులు స్టెప్పులు కొట్టేసి డిజైన్ చేసినారు చూడండి మళ్ళీ రాళ్ళతో.
డిజైన్ చేసి మళ్ళీ దానికి వల వేసినారు చూడు, ఒక రాయి కూడా కిందికి పడిపోకుండా నెట్ వేసినారు.
లెఫ్ట్ సైడ్ కూడా కొండనే అనమాట ఇది, ఏ సిమెంట్తో కట్టేసినారు చూడండి. చూడండి బండ్లు ఎట్ట ఎక్కుతున్నాయి చూడండి, ఇవి లోడ్ బండ్లు మరి అసలు లెక్కే చేయట్లే బండ్లు.
పైన కూడా వెహికల్స్ వెళ్తున్నాయి.
పైన కూడా వెహికల్ చూడండి అసలు. అసలు లొకేషన్ చూడండి, అసలు రోడ్డు చూడండి, వ్యూ ఎట్లుందో. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను కాబట్టి నాకు అయితే చాలట్లేదు అనమాట చూడడానికి, అంత బాగున్నాయి వ్యూస్ కూడా. ఉదంపూర్ అనమాట, Udhampur railway station right side.
So మన జమ్మూ జమ్మూ తావి వరకు అయితే ట్రైన్స్ అయితే ఉంటాయన్నమాట. సో జమ్మూ వరకు అయితే ట్రైన్లో కూడా రావచ్చు. మీరు ఒక వన్ వీక్ ముందర బుక్ చేసుకుంటే వెయ్యి రూపాయల్లో కూడా దొరకచ్చు అనమాట టికెట్.
ఇది వచ్చేసి జమ్మూ ఉదంపూర్ రైల్వే స్టేషన్, ఇది రైట్ సైడ్లో ఉండేది మనకు.
సో అదొక ఇన్ఫర్మేషను.
అన్ని కొండలే అనమాట, కొండలు ఇల్లులు, కొండలు ఇల్లులు. ఇల్లులు కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. అన్ని కొంచెం కొన్ని పెంకులు ఇల్లులు ఇట్లా ఉన్నాయి, చెక్కల ఇల్లు ఎక్కువ ఉంటాయి.
పెంకులీళ్ళు చెక్కలీళ్ళు ఎక్కువ ఉంటాయి. ఇంకా ఇంకా పోయే కొద్దీ
స్ట్రైట్ వెళ్తే శ్రీనగర్, పానీటాప్, లెఫ్ట్ వెళ్తే ఉదంపూర్ అంట. టౌన్లోకి వెళ్ళిపోతామేమో లెఫ్ట్ వెళ్తే మన శ్రీనగర్.
మనం శ్రీనగర్ పోవాలి కాబట్టి స్ట్రైట్ వెళ్ళిపోతాము.
చూడండి ఆ ఇల్లులు కానీ ఆ లొకేషన్ కానీ చూడండి ఎట్లున్నాయి కొండల మీద ఇల్లులు, మామూలుగా లేవు అసలు.
ఉదంపూర్ బ్యాచ్
ఉదంపూర్ చూడండి, I love Udhampur అని.
శ్రీనగర్ శ్రీనగర్
డోడా, రామ్నగర్, శ్రీనగర్ చూడండి కొండను తవ్వేసి ఇల్లులు ఎటగట్టినారు, పైన రోడ్డు కూడా వేసుకున్నారు చూడండి. మళ్ళీ చెక్ పోస్ట్
అది ఆర్మీ క్యాంప్స్, సిఆర్పిఎఫ్.
క్యాంప్స్.
మామూలుగా లేవు లొకేషన్లు. స్ట్రైట్ కొండ కనిపిస్తుంది కదా, అక్కడ ఉన్నాయి చూడండి ఇల్లు, చిన్న చిన్న వైట్ కనిపిస్తున్నాయి కదా.
ఏంది స్వామి ఏడాడో ఉండేవి
చూడండి అన్ని ఇల్లు, ఎంత ఘాట్ సెక్షన్ ఉన్నట్టుంది ఇదంతా.
కాదు. ఘాట్ సెక్షన్ ఎట్లనే కానీ ఆ ఇండ్లకి ఎట్లా పోతారో అని వాళ్ళు ఇంతే పిట్టి పిట్టి ఇల్లు కనిపిస్తున్నాయి.
చూడండి చిన్న ఇల్లులు పైన ఉన్నాయి. ఏం లేదు బ్రో, అంతా ఘాట్ సెక్షన్ ఉంటుంది, ఇంకా ఇట్టే వెళ్ళిపోతారు అనుకుంటా.
ఏం చూడు అక్కడ ఒకటి అక్కడ ఒకటి చిన్న దావలు పెట్టుకున్నారు, టూ వీలర్ పోయే దావలు.
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
అదేంది బ్రో రైల్వే ట్రాక్ మధ్య ఉంది చూడు స్ట్రైట్గా.
ఎక్కడ
ఆడ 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 ఈడ
అదే ఆ ట్రాక్ కాదు, అది మిట్ట ఎక్కేదానికి.
అన్ని చెక్ పోస్టులు అయితే తగులుతూనే ఉంటాయి అన్నమాట మనకు.
వీళ్ళు ఎవరు ఏం మాట్లాడరు మనల్ని.
జమ్మూ కాశ్మీర్
నైట్ టైంలో అయితే లోడ్ ఏమని అడుగుతారు అంతే.
అంతే. చూడండి ఎన్ని బండ్లు, అన్ని బ అన్ని యాక్సిడెంట్ అయిన బండ్లు చూడండి, కుప్పలు కుప్పలు ఉన్నాయి.
కేటీఎం బైక్ చూడు బ్రో, యాక్సిడెంట్ అయ్యింది కేటీఎం బైక్.
నేను రెండు రోజులు ఉంటే చాలు నాలుగు బండ్లు రెడీ చేసుకుని వెళ్ళిపోతాయి
ఎవర్రా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు, సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు.
నుంచి. బండ్లు అంటే పిచ్చి అనమాట, అందుకే ఇంటి దగ్గర కూడా మూడు బండ్లు రెడీ చేసుకుని రెడీ పెట్టుకున్నాను.
సో ఈ బ్రిడ్జ్ అయితే చాలా డేంజర్. ఇది ఇది కాదు ఇంకొకటి ఉన్నది చూపిస్తాను. అదైతే దానిపై నుంచి అయితే మన లారీ అయితే ఒకటి టోల్ టైర్ అయితే ఒకటి పడిపోయింది అనమాట.
వీడియో అయితే ఎక్కువ లెంత్ అయితే వస్తుంది, ఏమనుకోకుండా లాస్ట్ వరకు అయితే చూడండి.
చూడండి ఇట్లా ఇట్లా ఈ ప్రకారం ఉంటే ల్యాండ్ స్లైడ్ కదా.
చూడండి అంతా ల్యాండ్ స్లైడ్ అయితే చూడండి, మట్టి అంతా ఆడికి కొట్టుకొని వచ్చేసింది. లెఫ్ట్ సైడ్ గుంత ఉంది అనమాట, ఆ గుంతలో అయితే పడిపోతుంటది మట్టి ఎందు. ఇంకా పెద్ద పెద్ద కొండలు ఇరిగి పడినప్పుడు రోడ్డు మీదకి వచ్చేస్తుంది, అంతే, మనం ఏం చేయలేము. అప్పుడు ఇట్లా జామ్ అయిపోతూ ఉంటుంది. ఆల్రెడీ కూడా వచ్చేసినట్టుంది సుమారుగా. ఇక్కడ ఏదో గుడి గుడి ఉన్నట్టుంది, కొండపైన గుళ్ళు కట్టినారు బ్రో ఇక్కడ. చూడు అన్ని కొండలు అంతే, మామూలుగా లేదు.
ఇదే లైన్ లో ఆపోజిట్ లో మనది ఒక బండి అయితే వస్తుంది, టాటా బండి. చూద్దాం, వాళ్ళు మనకంటే నూట పదహారు కిలోమీటర్ల దూరంలో అయితే ఉన్నారు. అక్కడ వదిలినారో లేదో తెలియదు, మంది అయితే వదిలేసినారు.
మరి ఇంకోసారికి వెళ్ళినా మళ్ళీ జామ్ ఉంటుంది ఏమో మనకైతే తెలియదు.
స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోవాలా.
పొద్దున మ్యాగీ తిన్నాం అంతే, ఇంకా ఏం తినలేదు అనమాట. మధ్యాహ్నం అవుతుంది టైము. ఇంకా మనం అక్కడికి వెళ్ళిపోయిందా తినుకుంటూ కూర్చుంటే మళ్ళీ జామ్ పడిందంటే ఇక్కడే ఉండిపోతాం. చూడండి ఎట్లా కొడుతున్నారో, అది గొర్రెల బండి, గొర్రెలు గొర్రెలు ఉన్నాయి దాంట్లో.
పండగ కదా ఇప్పుడు, ఇంక పండగకి బాగా లాగేస్తారు.
పండక్కి ఆటల కోసం వెళ్తాంట అన్ని.
యాక్చువల్గా అయితే ఇన్ని గొర్రెలు పోవు ఎప్పుడు కానీ ఇక్కడ శ్రీనగర్ సైడు.
ఇంకా మనకు ఉగాది ఉంది కాబట్టి మామూలు తెలిసిన విషయమే, ఇంకా హిందూస్ పెద్ద పండగ అది. చూడండి కొండలల్లో ఇల్లులు, మొత్తం కొండలు మధ్య మధ్యలో ఇల్లులు ఉన్నాయి. మరి దగ్గర కూడా లేవు, ఆడొకటి ఆడొకటి ఉన్నాయి. మళ్ళీ టనల్స్ వస్తాయి.
ఇంకా టన్నల్స్ వస్తాయి.
ఇంతవరకు నేను టనల్ ఎక్స్పీరియన్స్ ఒక్కటి కూడా చేయలేదు ఇంతవరకు నా లైఫ్లో.
రాత్రి మన బ్రో నిద్రపోయిన టన్నల్ రెండు వచ్చినాయి. అవంటే చిన్న చిన్నవే కానీ పెద్ద ఘాటు ఉండింది, భలే ఉండింది ఘాటు మాత్రం.
చూడండి మొత్తం టర్నింగ్స్ మీద టర్నింగ్స్.
ఈ టర్నింగ్స్ దగ్గర గోడ కట్టేసినారు చూడండి, ఇట మట్టి ల్యాండ్ స్లైడ్ కాకోకుండా. రైట్ సైడ్ అంతా లోయ. అవి మెట్లు ఉన్నట్టున్నాయి బ్రో పైకి. ఆడ మెట్ ఆడ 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 పైపులు మాత్రం
అవునవును, మెట్లు కాదు, వాటర్ వచ్చేటివి, వాటర్ వచ్చే పైపులు పైపులు అవి.
వాటర్ సోర్స్ వాటర్ సోర్సెస్ అనుకుంటా పైకి అయ్యి, ఎందుకంటే పైన నీళ్ళు ఉండవు కదా మరి కొండ పైన.
బట్ చూడండి కింద బ్రిడ్జులు కానీ ఎంత బాగున్నాయంటే
అసలు ఆ వాన వర్షం పడినప్పుడు దానిలో నీళ్ళు కూడా వస్తాయి చూడండి, కనిపిస్తుంది మీకు కనిపిస్తుంది మేబీ.
మాకు ఆనందాలకి అద్దులు లేవు.
అద్దులు లేవు అసలు. ఇంకా మనసు చూస్తే కూడా ఇంకా ఫుల్ ఖుషి అయిపోతాం.
మంచు కనిపిస్తుంది
ఆడి శాడిజం భరించలేకపోతున్నాం బ్రో. డబుల్ పేమెంట్ ఇస్తానని ఆపేయమని చెప్పండి.
కనిపిస్తుంది కొద్దిగా.
మనసు చూసి ఆ ఎక్స్పీరియన్స్ చేస్తే ఇంకా ఫుల్ ఖుషి అనమాట. ఇంకా
లోడ్ బండి మనది అంటే కొద్దిగా రేట్ తక్కువ కాబట్టి ఆరామంగా వెళ్ళిపోవచ్చు. లోడ్ బండ్లు అయితే భారీ కష్టం.
అయినా కూడా అన్ని టాటా బండ్లు కాబట్టి ఎక్కడ చూసినా టాటా బండ్లే.
మొత్తం నువ్వు అట్లానే దిక్కు దివానా మొత్తం అన్ని చూసుకో, టాటా బండ్లు ఉంటాయి.
యాభై అరవై టాటా బండ్లు ఉంటే ఐదో ఆరో లైలాండ్లు ఉన్నాయి, నాలుగో ఐదో మహేంద్రాలు ఉన్నాయి అంతే.
ఐచర్లు ఒకటి లేవు, ఐచర్లు ఒకటి లేవు.
ఐచర్లు లేవు, కట్టుకులు లేవు ఐచర్లు.
మందే మన బెంజే మేలు, రెండు బండ్లు ఉన్నాయి.
రెండో మూడో బెంజులు అయితే ఉన్నాయి.
మన మహేంద్ర బండి ఒకటి ఉన్నది.
అన్ని టాటాలు ఎక్కువ, ఫుల్ టాటాలే అనమాట. ఘాట్ సెక్షన్ కాబట్టి ఎక్కువ పికప్ ఉంటుందని టాటా బండ్లు అయితే ఎక్కువ ఉంటాయి చూడండి.
చూడు ఇక్కడ మహేంద్ర మహేంద్ర బండ్లు రెండు ఉన్నాయి. ఆడ
ఇక్కడ మహేంద్ర బండ్లు రెండు ఉన్నాయి
పెట్రోల్ బంకులు కడతా అంటారు. అక్కడెక్కడో ఉన్న ఇల్లులు
చూడండి. పైన కొండ పైన ఉన్నాయి ఇల్లులు.
వాళ్ళకి గవర్నమెంట్ ఇచ్చిందో లేదంటే వాళ్ళే పోయి నిర్మి నిర్మించుకున్నారో.
తెలియదు కానీ పైకి ఎటు వెళ్తారో ఏమో తెలియదు కానీ అసలు అయితే ప్రశాంతంగా ఉంటుంది. ఎవరి పీకులాట ఉండదు, ఎవరి రోయింపులు ఉండవు, ప్రశాంతంగా ఉండొచ్చు.
బట్ ఏమంటే టెర్రరిస్టుల ఏరియా కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్తగా ఉండాలి.
బా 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 బా
చూడండి మొత్తం ల్యాండ్ స్లైడ్ అయినట్టుంది, పైన కొండంతా జారింది.
ఈడ ఒకటి ఉంది ఐచరు, ఆడ ఒకటి ఉంది టాటా, అది కూడా టాటానే.
ఇక్కడ టాటానా ఐచర్లు తక్కువ. ప్రతి ఒక్క టర్నింగ్ ఒక అద్భుతం లాగా ఉంది.
ఇప్పుడు మన వెనకాల బుల్లెట్లు వచ్చినట్టు వస్తా ఉంటాయి బండ్లు.
మనం సైడ్ ఏమైనా పెట్టేసామంటే ముప్పై నాలుగు బండ్లు ముందు వెళ్ళిపోతాయి, మళ్ళీ కొట్టుకొని రావాలి, మళ్ళీ వాళ్ళ మనం క్రాస్ చేయాలనుకున్నా కానీ సైడ్ పోరాను మళ్ళీ లోడు బండ్లు కాబట్టి.
అంతే మళ్ళా ఇటు నుంచి ఇటుకు వస్తున్నాయి చూడు.
చూడండి ఎట్లా వస్తున్నాయి అన్నీ, మామూలుగా లేదు.
బా గ్రీనరీ మాత్రం బ్రో.
ఇంకా వర్షాకాలం వస్తే ఇంకా వర్షాకాలం వస్తే ఉంటుంది, కేకతో ఉంటుంది అసలు.
ఈడు చూడు ఇంకా లోయ.
ఈ బండి నేను రివర్స్ వస్తాను గుట్టపైకి, ఎందుకంటే ల్యాండ్ స్లైడ్ అయ్యే అవకాశాలు ఉంటే ఇట్లా తవ్వేస్తారు అనమాట. మట్టి అంతా మట్టి రాళ్ళని తవ్వేసి ఎక్కడ ప్లేన్ ఉందో అక్కడ వేసేస్తారు సేఫ్టీకి ముందుగానే. ఆల్రెడీ కూడా ఇది కూడా ల్యాండ్ స్లైడ్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి వర్షాకాలంలో. చూడండి ఎంత ల్యాండ్ స్లైడ్ అయినట్టుంది.
ఇంకా వర్షాకాలంలో వస్తే చాలా అడ్వెంచర్ గా చేయొచ్చు.
వర్షాకాలంలో వస్తే ఇంకా మామూలుగా ఉండదు. నాలుగైదు రోజులు, పది రోజులు, ఇరవై రోజులు నిలబడిపోయినా కూడా ఆశ్చర్యం వస్తుంది.
ఏమంటే ఒక రెండు మూడు ఈఎంఐలకే డబ్బులు ముందుగానే పెట్టుకొని రావాలి ఇటు పక్క వచ్చినాయి.
రావాలా అప్పుడు అడ్వెంచర్ చేయొచ్చు. ఫుడ్డు గిడ్డు బియ్యం రైస్ అన్ని మూటలు మూటలు ఎత్తుకొచ్చుకొని రెడీగా పెట్టుకోవాలా.
ఎందుకంటే
ఎందుకంటే ఇక్కడ బియ్యం మనం తినలేము, మన వల్ల కాదు అది. ఆడికెట్లా మాకు అదృష్టం మాండి ఏదో కొంచెం సన్న బియ్యమే దొరికినాయి, లేదంటే అంతే కదా. బయట తింటే ఇరవై రోజుల కల్లా నాలాగా గుజరాత్ మధ్య తగ్గిపోతారు.
రాకెట్లు పోయినట్టే బుర్ర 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 అని పోతున్నాయి అన్నీ.
చూడండి ఎంత కొండలే అన్నీ ఏం పోతున్నాయి చూడండి. అరవై యాభై అరవై యాభై అరవై ఈ టర్నింగ్స్లో కూడా మామూలుగా పోవట్లే, ఒక్కొక్కరు బహు స్పీడ్ వెళ్ళిపోతున్నారు.
చాలా జాగ్రత్తగా పోవాలా. ఇక్కడ ఏమన్నా బండ్లు టచ్ చేసినా ఏమనైనా కూడా చాలా ఏమంటారు భారీ
ఏమైనా కూడా జారీ భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది.
అంతే.
మూల్యం చెల్లించేది ఎట్లా పెద్ద తలనొప్పి అవుతుంది, వాళ్ళతో పెద్ద రేపు చేస్తారు, వాళ్ళు మళ్ళీ నేనే చేసుకుంటారు.
ఇంకేమి లోకల్ వాళ్ళు వచ్చేస్తారు పది మంది.
మనం ఏం చేస్తాం చెప్పండి, మనం యా స్టేట్ నుంచి యాడికి వచ్చినాం, మూడు వేల రెండు వందల కిలోమీటర్లు వచ్చినాం, ఇక్కడ మనకు ఎవరు తెలుసని వచ్చినాం చెప్పండి. అందుకే వేరే స్టేట్కి వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు ఏమన్నా రాంగ్ మాట్లాడినా కూడా మనమే సర్దుకొని వెళ్ళిపోవాలి.
కొద్దిగా
మనం వాడు అదన్నీ మనం ఇదంటే మటుకు ఇంకా మనం ఇన్ని ఉండాల్సి వస్తుంది. ఎక్కడైనా అంతే, మరి సర్దుకొని పోతా ఉండాలా. చూడండి ఒక నది అయితే పోతుంది, నీళ్ళు అయితే వస్తున్నాయి. మొత్తం అంతా ఎప్పుడో వాళ్ళ వీడియోస్లో వీడియో వీడియోస్లో చూడడమే కానీ డైరెక్ట్గా చూడడం ఇదే మొదటిసారి. చూడండి మోటార్
ఇప్పుడు ఒక యూట్యూబర్ అనేవాడు కళ్ళతో ఎక్కువ ఆస్వాదిస్తాడు అనమాట. ఎక్కువ చూసి తక్కువ చూపిస్తాడు. ఎందుకు చెప్పు?
ఆనందించాలి కదా వచ్చినప్పుడు చూసిన.
వచ్చింది వచ్చింది వాడు ఫీల్ అవ్వాలి కదా, వచ్చినాము రప్ప చూడదాము అనేసి.
అందుకే ఎవరైనా కళ్ళతో డైరెక్ట్ చూస్తేనే, వీడియోలో చూస్తే అంత అనిపించకపోవచ్చు.
డైరెక్ట్గా చూడాల.
రైట్ సైడ్ అంతా నదిలాగా ఉంది
దీని వెనకాల రీల్ తీ బ్రో, చెప్తా బాగుంది లొకేషన్, ఆ బండి పోయేది.
చూడండి. టూరిస్టులు ఎంత అట్టున్నారో, అందరు టూరిస్టులే ఇక్కడ నుంచి. చూడండి తట్టా బుట్టా సర్దుకొని వచ్చేసినారు ఇళ్ళల్లోంచి. మీరు కూడా రండి బా, ఎప్పుడు ఎండకు ఎండకు ఎండకోకుండా ఆ కడపలో ఏం చూస్తారు ఎప్పుడు. ఇటు వచ్చేసి మంచు కొండలు ఈ కొండలలో రెండు మూడు రోజులు టైం స్పెండ్ చేసి వెళ్ళిపోతారు.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని.
లెక్క సంపాదించుకొని ఏం చేస్తారు?
పోయేటప్పుడు ఏమైనా ఎత్తుకోపోతారా?
ఎత్తుకొని పోతారా? ఎత్తుకొని పోరు కదా. వచ్చి రెండు రోజులు మూడు రోజులు అటు చిల్ల వేసి ఇంటికి వెళ్ళిపోండి అబ్బా.
చూడు అందరూ బైకుల్లో, కార్లలో, ట్రైన్లో, ఫ్లైట్లో వస్తారు. మేము చూడు లారీలో వస్తాను.
నేను లారీలో వచ్చాను.
అందరికంటే హెవీయెస్ట్ ఇన్వెస్ట్మెంట్ మాదే. ఇక్కడ ఇప్పుడు ఇక్కడి వరకే ఎనభై వేలు ఖర్చు అయిపోయింది బండికే, డీఎల్కు, టోల్ గేట్లకు. ఇక్కడ చూడండి, తక్కువ చేసి మాట్లాడతారు.
మళ్ళా లారీ వాళ్ళని తక్కువ చేసి మాట్లాడతారు.
మేము ఒకసారి బండి దిగి డీఎల్ కొట్టించే ముప్పై వేలు నలభై వేలే, మీరు రెండు వేలు మూడు వేలకే కారు దిగరు. మేమేం చేస్తాం చెప్పండి.
ఎంత టూరిస్ట్ టూరిస్ట్ tourist.
టూరిస్టులే చూడండి, అంతా టూరిస్టులే. ఇంకా జమ్ము ఇంకా ఇక్కడ తినే వాళ్ళు తింటారు, కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటారు, ఏది చేసే వాళ్ళు అది చేస్తారు. అన్ని అంగళ్ళు కూడా ఉన్నాయి చూడండి. కార్లు చూడండి మామూలుగా లేవు టూరిస్ట్ కార్లు. నైట్ టైం అయితే తక్కువ ఉంటుంది ఏమో బ్రో ట్రాఫిక్,
నైట్ టైం అయితే వీళ్ళు ఎవరు ఉండరు, అందరు రూమ్ లేక పోయి పనుకునేస్తారు.
ప్రశాంతంగా పోతుంది. రాయి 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 రాయి
రాళ్ళు చూడండి ఎక్కడెక్కడి నుంచో పడినాయి ల్యాండ్ స్లైడ్ అయ్యి.
కొండ మీద నుంచి ఎగురుకుంటూ వచ్చి కింద పనే చూడండి. ఇటప్పుడు ఇంకొక బైక్ కానీ కార్ కానీ ఎవరిని తెలిసిన ఉండేది బండి షార్ట్ తీస్తే మామూలుగా రాదు కొండలలో. అయ్యే బాబాయ్ వీడియో రికార్డ్ చేస్తున్నాడు చూడు.
వాడు ఆడో పుట్ట తీస్తాడు, వాడు ఆ పక్క పుట్టని తీస్తాడు.
నన్ను చూసి ఇటు చూస్తున్నాడు అద్దాలు తీసి చూడండి ఎట్లుందో.
వీడు ఎవడో స్క్రీన్ కి అడ్డంగా వచ్చేసినాడు కదరా స్వామి.
నన్నే తీస్తా నేను తీస్తా అంటే చూడండి శ్రీనగర్ నూట డెబ్బై ఒకటి చినాని ఆరు కిలోమీటర్లు అంట. ఇక్కడ బండ్లు జేకే బండ్లు ఎక్కువ, మామూలుగా ఉండవు అసలు. దాని కండిషన్ కానీ దాని లుక్ కానీ వేరే వేరే లెవెల్. ఒక్కొక్క బండి ఒక్కొక్క ముత్యంలాగా కనిపిస్తాయి. చూడండి కొండలు కొట్టేసి వేస్తున్నారు ఏంటేంటో ఫ్లాట్లు, రెస్టారెంట్లు, రూమ్స్ అన్నీ వేస్తారు చూడండి. కొండలు కొట్టేసినారు. ఇట్నే ఇట్నే పెద్ద పెద్దగా రోడ్డు అయితే డెవలప్ అయిపోతూ ఉంటుంది.
మనం అక్కడెక్కడి నుంచో ఎక్కువ వస్తాను.
ముందర ఒక బండి చూడండి, పోటీల మీద పోటీలు పడుతూ పోతున్నాయి ఒక్కొక్కటి హారన్ కొట్టుకుంటా. ఈ కారు వాళ్ళు మటుకు మామూలుగా హారన్ కొట్టలేదు అసలు, వీళ్ళకి షుగర్ అనుకుంటా ఎక్కువ. చూడండి ఎట్లా కొడుతున్నాడు హారన్లు. వీడు కూడా హారన్ వెరైటీ కొడుతున్నాడు కింద. నాగిన హారన్ వేసినాడు చూడండి. మనం పెట్టేయాలి బ్రో అటు హారన్, కుయ్ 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 అనాలంటే
కార్ సెక్షన్ లో అయితే పక్కాగా హార్న్ ఉండాలా, పెద్ద హార్న్, గేర్ హార్న్, లేదంటే కష్టము.
ఖచ్చితంగా ఉండాలి. అది చిన్న బండి అనుకుంటారు.
చిన్న బండి టూ వీలర్ అన్నట్టు అనుకుంటారు.
మరి నా మన హారనేమో కుయ్ కుయ్ అని టూ వీలర్ వచ్చినట్టు వస్తుంది, అధ్వానంగా ఉంది.
టూ వీలర్ కంటే అద్దమానం.
నా హార్నే మేలు బ్రో, రెండు పెట్టుకుని నా స్కూటర్కు పక్కా జరగలేదని పెట్టించేద్దాం.
బస్సులు కూడా చూడండి మామూలుగా డెకరేషన్ చేయలేదు. మొత్తం కొండ ద్వారా పోతానే ఉండము.
ఇంకా లెఫ్ట్ సైడ్ వ్యూలు వస్తాయి కొన్ని, అవి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి.
వచ్చేటప్పుడు ఉంటుంది లెఫ్ట్ సైడ్ మొత్తం కొండలేంగా. ఇప్పుడు వెళ్ళేటప్పుడు కొండ అనుకొని పోతున్నాం, వచ్చేటప్పుడు కొండ దిగే డౌన్ డౌన్లో వెళ్తాం అనమాట. ఇప్పుడు కొంచెం సేఫే, మళ్ళీ వచ్చేటప్పుడు చాలా డేంజర్ ఇంకా, ఎందుకంటే కొండ వారన ఉంటాం కాబట్టి ఎప్పుడైతే జరుగుతుందో చెప్పలేము, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడేమో కొండలు మన మీద పడతాయని భయం ఉంటుంది, అప్పుడేమో మనం కొండలో పడతామని అనుమానం ఉంటుంది అంతే.
అంటే ఈడంటే పర్లే బాగా వేసిన రోడ్డు, ఇంకా రాను రాను మంచి బ్రో
ఓ మంచి మంచి కనిపిస్తుంది చూడండి, కెమెరాలో కూడా కనిపిస్తుంది చూడండి, పైన ఉంది మంచు,
కరుగుతాంది.
మంచు కరుగుతుంది. ఆ మంచు కోసం వెయిటింగ్. ఫస్ట్ మంచు అనమాట మనకు కనపరావడం. అసలు ఎట్లున్నదంటే
అంటే ఉదంపూర్ నుంచి ఒక ఇరవై కిలోమీటర్లు వచ్చింటాం.
మామూలుగా లేదు. ఆ కొంచెం మంచుకే చూడండి ఎట్లుందో. ఇంకా ముందుకు వెళ్ళే కొద్దీ మనకు మంచు అయితే కనిపిస్తుంది తప్పకుండా.
పెద్ద టన్నల్ వస్తుంది, ఆ టన్నల్ దాటినామంటే అయిపోయాయి. ఇంకా
అంతా మంచిగా మంచు కొండల్లో స్విమ్మింగ్ చేసేద్దాం మనం.
బనియాలు రంబన్
ఇంకా అంతం లొకేషన్ అయితే చూడండి మారిపోయింది అసలు, మంచు అంతా మారిపోతుంది. ఇలాంటి చెక్ పోస్టులు అయితే చాలానే ఉంటాయి మనకు. Jammu Kashmir police check post Udhampur. రోడ్లు కానీ లొకేషన్లు కానీ మామూలుగా లేవు.
టోల్ రోడ్ స్టార్ట్.
ఇంకా టోల్ గేట్లో ఇంకా బాధుడే బాధుడేమో మళ్ళా
టోల్ రోడ్ల అమౌంట్ ఉన్నదా లేదా చెక్ చేయాలి ఫస్ట్.
ఉంటాయిలే బ్రో. మనం మూడు టోల్ గేట్లైనా క్రాసింగ్.
రే భయ్యా
ఇక్కడ ఎవరన్నా ఆపినా కూడా ఆపకూడదు, ఎక్కించుకోకూడదు. మెయిన్ ఎక్కించుకుంటే
మళ్ళా టెర్రరిస్ట్ టెర్రరిస్టులు లెక్కించుకున్నారంటే
టెర్రరిస్టులు ఎక్కించుకునే మళ్ళీ లేని పాయింట్ వస్తాయి మనకు.
బండిని పీక్కొని ఇద్దరిని వేసి లోపల వేసుకుంటారు.
నా ఫోన్ నా ఫోన్ ఎత్తుకొని పోతే మళ్ళీ నేను రెండు నెలలు కష్టపడాలి మళ్ళీ. ఇప్పుడే ఒక ఫోన్ పోయి నెల రోజులు బొక్క అయింది నాకు. ఇట్లుంటుంది, ఎవరిని ఎక్కించుకోకూడదు వేరే స్టేట్కి వచ్చినప్పుడు, నమ్మలేము ఎవరు ఎట్లా చేస్తారో మరి. రోడ్ మాదా అంటే యూటర్న్ నేను ఇక్కడ చూడండి, ఇది మొత్తం అంతా కన్స్ట్రక్షన్ అవుతూనే ఉన్నాయి రోడ్లంతా. ఉందా బ్రో
రీఛార్జ్ చేస్తున్నా బ్రో ఫాస్టాగ్కి.
చేసేయి. ఇంకా ఇరవై వేలు అయిపోయింది ఇప్పటికే చూడండి.
ఫాస్టాగ్లకి ఇరవై ఇరవై వేలు వేసేసాము.
ఆ ఇరవై వేలు అంటే నా బైక్ వచ్చి వెళ్ళిపోదు మళ్ళా సర్రని ఆ పెట్రోల్తో
కాదు బ్రో,
కాదా?
ఈజీగా నలభై వేలు ఉండాలి పెట్రోల్కి, నలభై వేలు పైన అప్ అండ్ డౌన్.
ఇక్కడేంది బ్రో మళ్ళీ ఇది పెట్టినారు రాంగ్ అని
ఏది
పైన బోర్డు,
ఇటు పక్క seat belt mandatory.
seat belt Mandatory అంటే ఫైన్ వాదేస్తారు.
ఇంకా టోల్ గేట్ ఏమో ఇది.
ట్రక్కర్స్ not allowed అనేసి ఉండారు కానీ ఆల్రెడీ పోతా ట్రక్స్ అయితే పోతున్నాయి
పోతున్నాయి, మనం కూడా పోదాం.
అంతే.
రైట్ సైడ్ ట్రక్
ట్రక్కులు వెనకాలే పోవాలి మనం, అప్పుడే మనకి ఒక ఇది, ఎవరేం మాట్లాడరు.
మనం ఏదన్నా మాట్లాడినా కూడా ఉంటుంది. ఫస్ట్ టోల్ గేట్ అనమాట ఈ రోజుకు. ఇంకా రెండు మూడు అన్న వచ్చాయి అనుకుంటా నాకు తెలిసినంత వరకు.
రెండు రెండు మూడు
కాటా పెట్టిస్తాను చూడండి, డౌట్ వస్తే. కాటా నేనా బ్రో అది?
విజిట్ అదే
పర్ఫెక్ట్. ఇక్కడ ఏమైనా డౌట్ వస్తే పక్కన కాటా చూడండి, కాటా పెట్టించాను.
టాటా పెట్టిచ్చేస్తారు.
కాటా పెడితే మామూలుగా ఉండదు ఇంకా అస్సామే. ఇంకా పైన కానీ ఓవర్లోడ్ కానీ దొరికిందా మామూలుగా మ్యాక్సిమం అయితే వేసుకుంటారు.
ఓ టన్నల్,
టనల్ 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 వచ్చింది.
ఇదే మెయిన్ టన్నల్.
చెన్నై నాసిర్ టనల్ వే అంటారా, ఫస్ట్ టైం.
నా దాంట్లో నాకు పట్టుకో.